ఈరోజు చాలా బాధగా కూడా ఉంది, ఒక పక్క గుండె బరువుగా కూడా ఉంది. ఎందుకంటే గత సుదీర్ఘ 18 సంవత్సరాల నుండి మరి అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా ఉన్న మరి పార్టీకి ఈనాడు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసే తరుణంలో మరి ఆనాడు 2009 కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీగా ఉండి మరి ఆయన రిజైన్ చేసినప్పుడు ఇప్పుడు ఏదైతే నేను కూర్చున్నానో ఈ స్థలాన్ని అప్పుడు వారి మీద ఉన్న అభిమానంతో అప్పుడు జగిత్యాల ఇన్ఛార్జి ఏ చంద్రశేఖర్ ఇక్కడ జగిత్యాల ఇన్ఛార్జిగా వచ్చిండే టీఆర్ఎస్ పార్టీకి. కనీసం ఆఫీసు కూడా ఇయ్యని పరిస్థితులు అక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఉండే అప్పుడు 2006లో. ఆ సమయంలో మేము ఈ ఇల్లునే ఒక ఆఫీస్గా చేసి దాదాపు ఇక్కడ ఉన్న కార్యకర్తలు జగిత్యాల ప్రాంతం వాళ్ళకు కావచ్చు, వారి వెంబడి వచ్చిన ఇన్ఛార్జీలకు కావచ్చు, డైలీ ఒక 300 మందికి అన్ని వసతులు, భోజన వసతులతో సహా కేసీఆర్ గారు గెలవాలి, తెలంగాణ వాదం నిలబడాలన్న గొప్ప ఉద్దేశంతో కేసీఆర్ గారి వెంట ఉండాలని ఆనాడు సామాన్య కార్యకర్తగా ఒక ఎంపీటీసీగా ఉండి మరి నేను ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాటి నుంచి నడవడం జరిగింది. అదే కాకుండా 2008లో మరి ఎంపీపీగా అయి మరి కేసీఆర్ గారు ఒక పిలుపు ఇచ్చి ఉద్యమానికి మరి చాలా ముందుండాలి, ఉద్యమం ఉవ్వెత్తున లేవ్వాలన్న మరి తెలంగాణ రాష్ట్రమే అందరి దేహం కాబట్టి మరి అందులో మేము కూడా పూర్తిగా భాగస్వామ్యులమై మరి అప్పుడున్న సమయంలో మాకు నేను ఎంపీపీగా మరి నాకున్న సర్పంచులు దాదాపు 15-16 మంది సర్పంచులు, 18 మంది 16 మంది ఎంపీటీసీలు అందరం మరి అదే కాకుండా దాదాపు అప్పుడున్న తెలుగుదేశం కార్యకర్తలు అందరితోని మరి రిజైన్ చేయించి మరి అందరితోని మేము కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమానికి పదవులకు రిజైన్ చేసి మరి ఉద్యమ బాట పట్టడం జరిగింది కేసీఆర్ గారి పిలుపు మేరకు. మరి ఆనాడు 2009లో మరి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని మరి టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మరి ఆనాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ అవి రెండు కలిసి వస్తే డీలిమిటేషన్లో భాగంగా మా ధర్మపురి కాన్స్టిట్యున్సీ ఎస్సీ రిజర్వ్డ్ కావడం, ఆ దాంట్లో మా గౌరవ అప్పుడున్న ఎమ్మెల్యేగా ఆయన మేడారం కాన్స్టిట్యున్సీ చేసిండు. మా ధర్మపురికి వారు రావడం, వారు మా ఇంటికి వచ్చి రాజేందర్ అన్న నాకు మీ సహకారం కావాలని అంటే తప్పనిసరి అన్న, మీరు అగ్గిలో దునుకుమంటే దునుకుతాం, తెలంగాణ ఉద్యమం గురించి కేసీఆర్ గారి మీద ఉన్న ప్రేమ గురించి తెలంగాణ రాష్ట్ర సిద్ధ సాధన గురించి మేము తప్పనిసరి మీ వెంట వస్తామని చెప్పి ఆనాడు మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారం ఆనాటి నుంచి ఈనాటి వరకు వారికి 4 సార్ల ఎమ్మెల్యేగా వారు ఉద్యమ సమయంలో రాజీనామా చేసిన, మరి ఇంకో ఇబ్బందులు ఉన్న వారి వెంటనే నడిచినాం. తెలంగాణ మరి సాధనలో మేము కూడా భాగస్వామ్యమైనాం, పూర్తిగా సహకరించినాం. పార్టీ ఏ పిలిపిస్తే ఆ పిలుపు మేరకు పనిచేసినాం. మేము అప్పుడున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో అప్పుడున్న ఎన్నో ఇబ్బందులకు అప్పుడున్న పార్టీలు, అధికార పార్టీలు కావచ్చు, చాలా పార్టీలు ఇబ్బందులు పెట్టినా కూడా అవన్నీ అధిగమించి మేము ఓర్చుకొని తెలంగాణ ఉద్యమానికి పూర్తిగా పనిచేసి ఇలా రాష్ట్ర సాధనలో భాగస్వామ్యం అయితే మాకు అవకాశాలు ఉండి కూడా ఒక నిజంగా కూడా బలహీన వర్గాల నుంచి వచ్చిన ఒక మున్నూరు కాపు బిడ్డగా నిజంగా కూడా నన్ను ఫోన్ చేసుకోలేకపోయింది. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి పార్టీకి ఎప్పుడు ఏ పిలుపునిస్తే ఆ పార్టీకి మేము పనిచేసినాం. అయినా కూడా అవకాశాలు ఉండి అవకాశాలు వచ్చినా కూడా మరి ఒక పక్క ఒక ముచ్చటలే చెప్పాలంటే జిల్లా పరిషత్ బీసీ జనరల్ వచ్చి కూడా బీసీ జనరల్ వస్తే పూర్తిగా మమ్మల్ని అణిచివేయడానికి బీసీ మహిళకి ఇవ్వడం కూడా జరిగింది. అయినా మేము ఓన్ చేసుకుని 5 సంవత్సరాలు పార్టీ ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకు కట్టుబడి పనిచేసుకుంటా ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా పార్టీ మరి మమ్మలను చాలా చిన్న చూపు చూసినట్టుగా భావిస్తున్నాం. ఒక పక్క ఈశ్వర్ గారు కూడా వారికి చాలా సేవలు చేసినాం. వారి ప్రతి గెలుపులో ముందు ముందు వరుసలో ఉండి నేను గాని, నా భార్య గాని, నా అనుచర వర్గం గాని చాలా వరకు కూడా ఈశ్వర్ గారిని మేము ఎన్నుకొని ఒక బ్రదరుగా, ఒక నిజంగా కూడా బలహీన వర్గాల నుంచి మరి ఒక సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని మంచి మహోన్నతమైన స్థానంలో చూడాలంటే నాకు కూడా ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా అన్ని విధాల అణిచివేతకు మరి గురి చేసినట్టు అనిపించింది. మరి ఈశ్వర్ అన్న అని మరొక్కసారి కూడా పత్రిక ముఖంగా తెలియజేస్తూ చాలా బాధ అనిపిస్తుంది. అయినా కూడా తప్పది కాబట్టి నేను ప్రజల కోరిక మేరకే మరి నిజంగా కూడా మా నాయకుల అందరి కోరిక మేరకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి నేను గాని, మా మిస్సెస్ అయిన ఎంపీపీ గారు గాని, మా సోదరుడైన వైస్ ఎంపీపీ కావచ్చు, మరి అదే విధంగా గురునాథం మల్లారెడ్డి గారు సింగిల్ విండో చైర్మన్ పెంబట్ల గారు కావచ్చు, అందరం మరి ఇంకా చాలా మంది కూడా వచ్చేదే ఉండే గాని ఇలా రాలేదు. వాళ్ళకు కూడా ఎందుకంటే మా రాజీనామా అన్నది మరి ఇద్దామనే మేము కేసీఆర్ గారికి ట్విట్టర్లో, మరి కేటీఆర్ గారికి మరి ఇవన్నీ కూడా మేము మా రాజీనామా పత్రం ఈ రోజు మేము అందజెపుతాం. ఒక పక్క రిజిస్టర్ పోస్టు కూడా చేసి మేము తెలుపుతామని మరొక్కసారి కూడా తెలుపుకుంటూ మీ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం.
Thank you, ధన్యవాదాలు.
అంటే ఈ కార్యాచరణ ఏంటి? ఏదైనా పార్టీకి మారుతుర్రా లేకపోతే ఎట్లా?
ఒక 2 రోజుల్లో మా నిచనగరంతో మాట్లాడి మళ్ళీ మా కార్యాచరణ ముందుకు మళ్ళా మీతోని మాట్లాడతామని మరి పత్రిక ముఖంగా.